Hello everyone, welcome to my channel అండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే ఈ వీడియో చాలామందికి యూస్ అవుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నాకైతే హెయిర్ ఫాల్ అయితే కంటిన్యూగా హెయిర్ ఫాల్ అవ్వడం జరిగింది. సరే అని చెప్పి నేను కూడా చాలా అయితే యూజ్ చేశాను. ఆ యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవ్వలేదు. సరే, ఇది యూజ్ చేసి చూసిన తర్వాత నాకైతే మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఆ రిజల్ట్స్ నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అయితే కంట్రోల్ అవుతుంది. అదేంటో చూసేద్దాం. రైస్ వాటర్ అండి. రైస్ వాటర్కి మనకు కావాల్సింది ఏంటంటే రైస్. ఆ రైస్ మనం కావాల్సిన క్వాంటిటీ తీసుకొని ఒక బౌల్లో వేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మంచి వాటర్తో ఒక హాఫ్ అన్ అవర్, ఒక 1 అవర్ మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఖచ్చితంగా 2 to 3 times మనం వాష్ చేసుకోవాలండి బియ్యాన్ని. వాష్ చేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అయితే నానబెట్టుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న ఆ వాటర్ 1 అవర్ తర్వాత ఆ వాటర్ని మనం ఏం చేసుకోవాలంటే, నా దగ్గర ఈ బాటిల్ ఉంది, ఆల్రెడీ యూజ్ చేసిన ఈ బాటిల్ ఉన్నది కాబట్టి మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, కడుక్కొని అవి ఆ వాటర్ మనం నాకు బౌల్లో నుంచి అయితే అందులో బాగా పట్టట్లేదని చెప్పి గ్లాస్లోకి అయితే తీసుకొని ఇందులో వేసుకోవడం జరిగింది. చూసారు కదా, ఈ వాటర్ వేసుకున్న తర్వాత క్యాప్ వేసేసుకొని స్ప్రే చేసుకోవాలి. మన హెయిర్కి స్కాల్ప్ అంతా పట్టుకేలా స్ప్రే చేసుకోవాలి. ఈ బాటిల్ లేదంటే ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని కాటన్తో డిప్ చేసుకుని మన కుదుళ్ళకు పట్టేలా హెయిర్ అంతా పెట్టుకోవాలి. నేనైతే ఈ విధంగా స్ప్రే చేసుకుంటున్నానండి. పాయ పాయకి స్ప్రే చేసుకోవాలి. అలా హెయిర్ అంతా స్ప్రే చేసుకోవాలి. హెయిర్ కూడా ముందుకేసుకొని మన వెనుక భాగంలో కూడా స్ప్రే చేసుకోవాలి.
మనం ఎలా అయినా రోజు బియ్యం కడుక్కుంటాం రైస్ చేసుకోవడానికి. ఆ బియ్యం కడిగే నీళ్ళు వేస్ట్ చేసుకోకుండా ఒక బాటిల్లో కానీ లేదంటే ఒక బౌల్లో కానీ వేసుకొని కాటన్తో డిప్ చేసుకుని హెయిర్ పట్టించుకుంటే వారానికి 2 సార్లు చేసినా చాలండి, మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. నాకైతే చాలా బెస్ట్ రిజల్ట్స్ చూశాను కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేస్తే మన హెయిర్ ఇలా ఉంటుందండి. ఇది అందరికీ తెలిసిన టిప్ అయి ఉండొచ్చు, కానీ నేనైతే యూజ్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్న టిప్ అండి. చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసుకోండి. Thank you for watching.